గోల్డ్ రుణ బాధితులు ఆందోళన బాట పట్టారు. క్రోసూరు మండలం దొడ్లేరు చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకులో బంగారు ఆభరణాలు తనఖా పెట్టి కొంతమంది రైతులు రుణాలు పొందారు. అయితే అప్రైజర్ చేసిన మోసంతో రైతుల బంగారు ఆభరణాలు బ్యాంకులో కనిపించలేదు. దీంతో గత ఏడాదిన్నర నుండి రైతులు బ్యాంకు చుట్టూ తిరుగుతున్నారు. బ్యాంక్ అధికారులు పట్టించుకోకపోవడంతో రైతు సంఘం నేతలతో కలిసి క్రోసూరులో రైతులు ఆందోళనకు దిగారు. రోడ్డుపై బైఠాయించిన రైతులు, రైతు సంఘం నేతల పట్ల ఎస్ఐ రవిబాబు దురుసుగా ప్రవర్తించాడు. దీంతో పోలీసులతో రైతులు వాగ్వివాదానికి దిగారు. రైతు సంఘం నేతలపై చేయి చేసుకున్న ఎస్ఐ క్షమాపణ చెప్పాలంటూ రైతులు నినాదాలు చేశారు. బంగారు ఆభరణాలు కోల్పోయి రైతులు రోడ్డెక్కితే న్యాయం చేయాల్సిన పోలీసులే దాడి చేస్తున్నారంటూ రైతు సంఘం నేతలు విమర్శించారు. సిపిఐ, సిపిఎం నేతలు ఆందోళనకు దిగడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. ఇరు పార్టీల నేతలతో చర్చించిన పోలీసులు సమస్య పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు రైతులు, రైతు సంఘం నేతలు.